ఒక రాత్రి రైలు ప్రయాణం చేస్తుండగా ఒక అమ్మాయిపై దుండగులు దాడి చేశారు. ఆ దాడిలో అమ్మాయిని రైలు బయటకు తోసేయడంతో ఆమె తన కాలుని పూర్తిగా కోల్పోయింది. కాలుని కోల్పోయినా కానీ ఆమె తన ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదు. ఆమె పేరు అరుణిమా సింహ. ప్రపంచం మొత్తం ఇంపాసిబుల్ అనుకున్న చోట ఆమె తన పేరుని చెక్కుకుంది. అసలెవరి అరుణిమా సింహ అనుకుంటున్నారా? Arunima Sinha nineteen eighty eight July ట్వంటీన ఉత్తరప్రదేశ్లోని అంబేద్కర్ నగర్లో జన్మించారు. చిన్నప్పటి నుండే క్రీడలంటే ఇష్టం. జాతీయ స్థాయి వాలీబాల్ ప్లేయర్గా ఎదిగారు. కానీ ఒకరోజు రైలు ప్రయాణం చేస్తుండగా ఆ రైలు ప్రయాణం ఆమె జీవితాన్ని మార్చేసింది. దొంగలతో పోరాడుతూ రైలు బయటకు తోసేయబడ్డారు. ఆ ప్రమాదంలో ఆమె తన ఒక కాలుని కోల్పోయారు. అయినా ఆమె మనసులో ఒక్క మాట మాత్రం బలంగా నాటుకుపోయింది. ఇది నా కథ ముగింపు కాదు, ఇది కొత్త ఆరంభం మాత్రమే. ఆమెకు ఆర్టిఫిషియల్ లెగ్ అనేది ఫిక్స్ చేశారు. నడవడమే కష్టంగా ఉన్నా అరుణిమ తన మనసుకు ఎవరెస్ట్ అనే పర్వతాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతి ఒక్కరూ అన్నారు ఇంపాసిబుల్ అని. కానీ ఆమెకు మాత్రం అది I'm possible అని మాత్రమే అర్థం. రోజుకు ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ కఠినమైన ట్రైనింగ్, ఎన్నో గాయాలు, కన్నీళ్ళు, కానీ వెనక్కి తగ్గలేదు. టూ థౌజండ్ థర్టీన్లో అరుణిమ మౌంట్ ఎవరెస్ట్ శిఖరాన్ని చేరుకుంది. ఆమె ప్రపంచంలో మొదటి మహిళా అంప్యూటీగా ఎవరెస్ట్ పైకి ఎక్కింది. ఆమె విజయాన్ని గుర్తించి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో భారత ప్రభుత్వం ఆమెకు పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. అదే సంవత్సరం Tenzing Norgay National Adventure Award కూడా అందుకున్నారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో పీపుల్ ఆఫ్ the ఇయర్గా గుర్తింపు పొందారు. అదే సంవత్సరం ఫస్ట్ లేడీ అవార్డు కూడా అందుకున్నారు. తర్వాత ఆమెకు యూకేలోని యూనివర్సిటీ ఆఫ్ స్ట్రాత్ క్లైడ్ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. అరుణిమ కేవలం ఎవరెస్ట్ పైకి మాత్రమే కాదు, భయం, నొప్పి, పరిమితులపైకి కూడా ఎక్కింది. ఆమె మనకు చెబుతున్న ఒక సింపుల్ మెసేజ్ ఏంటంటే, జీవితం నిన్ను పడగొడితే అది ముగింపు కాదు, నీకు లేచే శక్తి ఉన్నంత వరకు అది గొప్ప ఆరంభం అని గుర్తుంచుకోండి. ధైర్యం ఉన్న వాళ్ళు పర్వతాలపైన కూడా తమ పేర్లను చెక్కుకుంటారు. ఇది అరుణిమ సింహ గారి స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి.